హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. Good morning అందరికీ అండ్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే పొద్దున్నే లేచి పూజ చేసి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే పొద్దున్నే తొందర తొందరగా పూజ చేసుకోవాలి, పూజ చేసుకుంటూ వీడియో తీస్తే కొంచెం లేట్ అయిపోతుంది, ప్లస్ కాన్సన్ట్రేషన్ సరిగ్గా ఉండదు అని చెప్పేసి ఫస్ట్ అయితే పూజ చేసుకొని మంచిగా ప్రశాంతంగా గుడికి వెళ్ళి కోనేరులో దీపాలు వదిలేసి ఇంకా అన్నీ అయిపోయి ఇంటికి వచ్చి కూర్చొని మెల్లిగా వీడియో స్టార్ట్ చేసినాను. పొద్దున్నే ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీకి ఆ టైంకి వెళ్ళామన్నమాట గుడి. మేము వెళ్ళేసరికి చాలామంది వచ్చేసి ఆల్రెడీ కోనేరులో దీపాలు వదులుతున్నారు, వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. యాక్చువల్లీ నేను మన దగ్గర మాత్రమే చేస్తారేమో అనుకున్నా, బట్ ఇక్కడ వేరే స్టేట్ వాళ్ళు కూడా చేస్తున్నారు అండ్ ఒడియా వాళ్ళు కూడా కార్తీక పౌర్ణమి బాగా చేస్తారంట. బట్ ఏంటంటే వీళ్ళందరికీ మనకంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే కార్తీక పౌర్ణమి స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళకు ఈ పౌర్ణమితో కార్తీక కార్తీక మాసం అయిపోతుందంట. సో మనకేమో జస్ట్ ఇప్పటికి ఫిఫ్టీన్ డేసే అయింది కదా, బట్ వాళ్ళకి మాత్రం ఈ రోజుతో అయిపోయినట్టు లాస్ట్ అనమాట ఇంకా. అందుకని వాళ్ళు ఇట్లా దీపాలు వదిలేసి సాగనంపుతున్నట్టు అట్లా చేసినారనమాట. సో మనకు మాత్రం పదిహేను రోజులు అయింది, ఇంకా పదిహేను రోజులు ఉంది కదా. అందుకే పొద్దున్నే ఒడియా వాళ్ళందరూ చాలామంది ఉండే గుడిలో. సో మేమిద్దరం మాత్రమే వెళ్ళినాము, మా పిల్లలు పడుకొని ఉండే, సో వాళ్ళని తీసుకెళ్ళలేదు. వాళ్ళని తీసుకొని కుదిరితే మళ్ళీ సాయంత్రం వెళ్దాం అనుకుంటున్నాము. నేను ఆల్రెడీ నిన్న ఒక షార్ట్ చేసి పెట్టాను కదా, ఇట్లా దీపాలు వదలడానికి చిన్న పడవలు లాంటివి అమ్ముతున్నారని చెప్పేసి. ఈరోజు చాలామంది అవే తీసుకొచ్చారు. దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అసలు కొన్ని అయితే ఇంత పెద్ద ఉన్నాయి. మామూలుగా చిన్నపిల్లలు ఉంటారు కదా, months babies, two three months వాళ్ళు ఇప్పుడే పుట్టిన వాళ్ళని వాళ్ళని పడుకోబెట్టచ్చు హ్యాపీగా, ఇంత బోట్స్ ఉన్నాయన్నమాట. సో దాంట్లో దీపాలు ఇంకా ప్రసాదం అన్నీ పెట్టి వదులుతున్నారు. మేము మాత్రం ఆ చిన్న దాంట్లోనే వదిలినాము. కొంతమంది అరటివి వాటిని ఏమంటారు అసలు నాకు పేరు తెలీదు, అదే ఇట్లా డొప్పలాగా ఉంటుంది కదా అరటి ఇది కొమ్మది, దాంట్లో వదులుతున్నారు. బట్ మేము ఇక్కడ కొత్త కాబట్టి అవన్నీ ఎక్కడ దొరుకుతాయో ఏంటో నాకు ఐడియా లేకుండే. సో మా పక్కింటి ఆవిడ ఇచ్చిన ఆ బోట్లలోనే మేము కూడా వదిలేసి వచ్చినాము. ఇంకొకటి ఏమైందంటే ఇక్కడ హైలైట్ అస్సలు మామూలుగా అయితే మనం ఎప్పుడైనా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులది బయట కొనుక్కొని వచ్చి వెలిగిస్తాను మ్యాక్సిమం టైమ్స్లో. నేనైతే ఇంట్లో ఏం రెడీ చేయను అనమాట. సో ఇంకా దొరుకుతాయి కదా షాప్లో, ముందు రోజు తెచ్చేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నా. మొన్న టూ డేస్ ముందు సండే రోజు బయట టౌన్లో అడిగితే ఏ షాప్లో లేవు లేవు దొరకవు ఏంటి అసలు మాకు తెలీదు అంటున్నారు. ఈవెన్ నేను ఫోన్లో ఫోటో చూపించి మరీ అడిగాను, ఇవి లేవు లేవు అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ అంతా కనుక్కున్న తర్వాత తెలుగు వాళ్ళని అడిగితే, ముందు నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని అడిగితే అసలు ఇక్కడ అవి దొరకనే దొరకవు అని చెప్పారనమాట.
అప్పుడు ఏం చేయాలి నేను, నాకు అసలు టైం లేకుండే. నిన్న మధ్యాహ్నం తెలిసింది అసలు ఇక్కడ దొరకవు అని చెప్పేసి. ఇంకా అప్పుడు నేను త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అన్నీ రెడీ చేసుకొని వెలిగించాలంటే చాలా టైం పడుతుంది నాకు. నేను ఇంతకుముందు ఎప్పుడు అంటే సొంతంగా మొత్తం మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేనే చేసి దీపం అయితే ఎప్పుడు వెలిగించలేదు. మా అమ్మ చేస్తుంటే మా అమ్మకు కొంచెం హెల్ప్ చేసిన అంతేగాని నా సొంతంగా అయితే నేను ఎప్పుడు చేయలే అనమాట. సో మాకు తెలిసిన ఫ్రెండ్ ఒక ఆమె ఆమె ముందే చేసి పెట్టుకుందంట, దాంట్లో నుంచి నేను తెచ్చుకున్నాను. సో అది పరిస్థితి అట్లయింది. ఒడిస్సాలోకి ఎవరైనా వస్తే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని దొరకవని చెప్పి గుర్తుపెట్టుకోండి అనమాట. సో ఈ ఇయర్ నాకు ఇదొక ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నెక్స్ట్ టైం ఉన్నప్పుడు జాగ్రత్త పడాలి అని ఒక విషయం అర్థమైంది నాకు. సో ఇది ఆఫ్టర్నూన్ టెంపుల్లో హనుమాన్ చాలీస పారాయణం అవన్నీ ఉన్నాయంట, కుదిరితే వెళ్దాం అనుకుంటున్నాను. సో అది కూడా చూపిస్తాను.
ఇక్కడ పొద్దున్నే లేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో పొద్దున్నే కాబట్టి మా ఇంట్లో వాళ్ళు ఎవరు లేవలేదు, అందుకే వీడియో ఎవరు రికార్డ్ చేయలేదన్నమాట. సో ఇంకా నేను వీడియో రికార్డ్ చేసుకుంటూ అట్లా చేసుకుంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి అంత ఎక్కువ ఏం రికార్డ్ చేయలేదు. సో ఇక్కడ ఇంకా నేను అన్ని పనులు అయిపోయి స్నానం చేసి పూజ దగ్గరికి వచ్చే టైంకి మా హస్బెండ్ కూడా లేచి రెడీ అయ్యి వచ్చారు. సో ఇక్కడ తనే కొంచెం వీడియో అయితే తీశారనమాట. సో నేను సంవత్సరం మొత్తంలో ఏ రోజు ఎర్లీ మార్నింగ్ లేవడానికి ఇష్టపడను, లేవను కూడా మ్యాక్సిమం, అంత ఇంపార్టెంట్ అయితే తప్ప. బట్ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం కంపల్సరీ పొద్దున్న లేచి అయితే పూజ చేస్తాను. సంవత్సరంలో నేను పొద్దున్న నిద్ర లేచేదంటే ఈ ఒక్కరోజే అనుకుంటా నాకు తెలిసి, వేరే ఎమర్జెన్సీ పనులు ఏం లేకపోతే. సో ఏమైనా పనులు ఉంటే అది వేరే విషయం అనుకోండి. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మేము టెంపుల్కి వచ్చేసి ఈ కొలంలో మొత్తం వాటర్ పెట్టి పెట్టినారనమాట. సో ఇక్కడ కార్తీక దీపాలు అయితే వదులుకున్నాం. మనం ఒకటే కాకుండా ఒడియా వాళ్ళు కూడా అందరూ చేస్తున్నారు. మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూనే ఉండొచ్చు, పెద్ద పెద్ద పడవలు అనమాట, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయన్నమాట. థర్మాకోల్తో చేసినవి, ఇలా డక్ లాగా అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ శివాలయంలో లోపలికి వెళ్ళి ఇక్కడ కూడా దీపాలు వెలిగించుకొని ఇంకా దేవుడి దర్శనం చేసుకొని అంత పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. సో నాకైతే కార్తీక మాసంలో ఫేవరెట్ డే అనమాట ఇది. చిన్నప్పటి నుంచి ఇంట్లో మా అమ్మ కూడా కంపల్సరీ చేస్తారనమాట. తనైతే ఇంకా తనే సొంతంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసి వెలిగిస్తుంది. చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసేది చూస్తూ పెరిగినాం కాబట్టి ఇంకా మాకు కూడా అది అలవాటు అయిందనమాట. సో కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం అనేది కంపల్సరీ లాగా అలవాటు వచ్చింది మా అమ్మ దగ్గర నుంచి. సో ఇక్కడ అయితే మేము మా టౌన్షిప్లో ఉన్న టెంపుల్కే వచ్చాము. ఇది చాలాసార్లు చూపించాను కూడా నేను. ఇంకా మన దగ్గర శివాలయాల్లో అయితే మంచిగా కా ఉసిరి దీపాలు, మామూలు దీపాలు అన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టి అవన్నీ చేసుకుంటాం కదా. బట్ ఇక్కడ టెంపుల్లో మాత్రం అట్లా ఏం లేదనమాట. సో మామూలుగా ఒక స్టాండ్ ఇచ్చారు, అక్కడే దీపాలు వెలిగించుకోవాలనుకుంటే వెలిగించుకోవచ్చు. అలా చేస్తే మొత్తం టెంపుల్ అంతా కొంచెం అంత నీట్నెస్ ఉండకుండా అయిపోతుంది అన్నట్టు ఏమో తెలియదు, కానీ మనకైతే అలాంటి ఆప్షన్ లేదు.
వీళ్ళు స్కూల్ ఉన్న రోజేమో అస్సలు సెవెన్ థర్టీ అవుతున్న స్కూల్ టైం అవుతుంది, రెడీ అవ్వండి రెడీ అవ్వండి అంటే అస్సలు లేవనే లేవరు. ఈరోజు మేము టెంపుల్కి వెళ్ళినాం, సిక్స్ ఫిఫ్టీన్కా సిక్స్ ట్వంటీకో లేచి ఎక్కడ పోయినారని చెప్పేసి కాల్ చేస్తున్నారనమాట. అంటే ముందు రోజే చెప్పినాము మార్నింగ్ గుడికి వెళ్తామని చెప్పేసి, అయినా కూడా ఇంకా రాలేదేంది, ఫైవ్ థర్టీకి వెళ్ళి సిక్స్ కట్లు వచ్చేస్తామన్నారు కదా అని చెప్పేసి కాల్ చేస్తున్నారు. ఏందో ఇలా అర్థమే కాదు. ఇక్కడ ఒడిస్సా వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పాను కదా, సో దానికోసం అని చెప్పేసి వీళ్ళకి నిన్న ఈరోజు హాలిడే ఇచ్చారనమాట. హాలిడే రోజు మాత్రం ఆరు ఆరున్నరకే లేచి కూర్చున్నారు ఇద్దరు. లేచి ఇంకో ఆడుతున్నారు చూడు ఇప్పుడు. ఎందుకు తొందర లేచినావు?
ఎందుకులే?
లేచినారు. ఇంకా హైలైట్ ఏంటంటే లేవడం ఒకటే కాదు, లేచి బ్రష్ కూడా చేసినారంట, అది హైలైట్. నార్మల్గా అయితే రోజు స్కూల్ టైం అవుతుంది, తొందర బ్రష్ చేసుకో, స్నానం చేసుకో, టిఫిన్ తినని వెనకాల పడుతూనే ఉండాలి. ఈరోజు మేము టెంపుల్ నుంచి వచ్చేలోపు వాళ్ళే లేచి బ్రష్ చేసుకొని రెడీగా కూర్చున్నారు. ఏంది స్నానానికి కూడా వెళ్ళిందా?
హ్మ్.
వాయమ్మ, ఈరోజు వర్షం పడుతుంది ఇంకా. అమ్మ నా కూతురు ఇంత పొద్దున్నే స్నానం చేస్తుందంట. ఇప్పుడు ఎంత అయింది? హార్డ్లీ సెవెన్, సెవెన్ కూడా కాలేదు ఇంకా. ఈ టైంకి వెళ్ళి తొందరగా స్నానం చేస్తుందంటే ఆ దేవుడు మంచి బుద్ధి ఇచ్చినట్టే ఇంకా. బాబా బాబా, నువ్వు నువ్వు చేయవా?
చేసిన.
Okay, very good. ఏమని చెప్పు, ఎందుకు అట్లా ఫేస్ పెట్టినావు?
నువ్వే చెప్పు.
మామూలుగా స్కూల్ ఉన్న రోజు లేవమంటే అస్సలు లేవరు. ఈరోజు పొద్దున్నే నేను గుడికి పోయి వచ్చేలోపు లేచింది, ప్లస్ తొందరగా స్నానం చేసి నాకు షాక్ ఇద్దామని చూసింది అనమాట. ఇప్పుడు సెవెన్ అయింది, ఈ పాటికి బ్రష్ స్నానం అన్నీ చేసుకొని వచ్చింది. నేనేం చెప్పిన అంటే ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి తల స్నానం చేయాలి, తల స్నానం చేయాలి అని చెప్పిన. మామూలు స్నానం చేసి వచ్చింది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తల స్నానం చేసిరా.
నీళ్ళు అల్లుకుంటాయి కదా.
నీళ్ళు చల్లుకుంటావా? ఈ హెడ్ ఒకటి వాష్ చేసుకో. మనకు అలవాటు లేని పనులు చేస్తే ఇట్లనే ఉంటుంది. నన్ను అడగచ్చు కదా.
ఇప్పటి నుంచి ఏ పనైనా అడిగి చెయ్యాలి ఇంకా, ఇది అర్థమైంది.
అవునా?
అదే రోజు ఆఫ్టర్నూన్ ఇక్కడ గుడిలో హనుమాన్ చాలీసా పారాయణం చేశారనమాట. సో అక్కడికైతే వచ్చాను. ఎలాగో పిల్లలకి హాలిడే అని చెప్పేసి ఇంకా పిల్లల్ని ఇంట్లో పెట్టేసి నేనైతే గుడికి వచ్చాను. ఇక్కడ ట్వంటీ వన్ టైమ్స్ హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా హారతి అవన్నీ అయినాయి. ఈ గుడి మా టౌన్షిప్లో ఉన్న గుడి కాకుండా ఇది కొంచెం బయట అనమాట. సో ఇక్కడికి నేను ఫస్ట్ టైం వచ్చాను. దివాళీ సీజన్ కాబట్టి ఇంకా గుడి కూడా మంచిగా లైట్స్తో డెకరేట్ చేశారనమాట. సో పారాయణం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం అది తీసుకొని ఇంటికైతే బయలుదేరినాము. సో ఇంటికి వచ్చి మళ్ళీ దీపాలు పెట్టుకోవడం అదంతా ఉంటుంది కదా. సో ఇది కార్తీక పౌర్ణమికి సంబంధించిన వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. And thank you for watching. Bye.